Friends, welcome to Sai bodhan hethvik channel. ఈ రోజు మేము తొట్లకొండని సందర్శించడానికి వెళ్ళాం. ఈ తొట్లకొండ అనేది వైజాగ్లోని ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి భీమిలికి వెళ్ళే వేలో ఉంటుంది. దీని ఎంట్రీ టికెట్ అనేది ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. దీనికి బస్ are bike are కార్లో వెళ్ళొచ్చు. ఇది హిల్ స్టేషన్ అవ్వడం వల్ల పైనుంచి బీచ్ వ్యూ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ మెయిన్లీ అప్పట్లో బౌద్ధ మతానికి చెందిన వాళ్ళు నివసించేవారండి. వాళ్ళు వాళ్ళ జీవనశైలికి తగ్గట్టుగా ఈ ప్లేస్ని అప్పట్లో నిర్మించుకున్నారు. అప్పట్లో వాళ్ళకి ప్రార్థనా మందిరాలు, వంటగదులు, నీటి తొట్టెలు, ఫుడ్ స్టోరేజ్ చేసుకోవడానికి భాండాగారములు అనేవి వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఇది ఏన్షియంట్ టైంకి చెందిన ప్లేస్ కాబట్టి ప్రతి ఒక్కరూ ఒకసారైనా ఈ ప్లేస్ని విజిట్ చేయాలి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.